కరీంనగర్ పట్టణంలోని శర్మ నగర్ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో వందవ శత జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. కరీంనగర్ పట్టణంలోని శర్మ నగర్ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో వందవ శత జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఉత్సవాలలో భాగంగా కుంకుమ పూజలు మరియు బస్టాండ్ దగ్గరలో ఉన్న కళాభారతిలో అన్నదాన కార్యక్రమాన్ని సత్యసాయి సేవా సమితి కరీంనగర్ వారిచే ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి సత్యసాయి సేవా సమితి సభ్యులు అందరూ పాల్గొని అన్నదానాన్ని చేశారు. ఈ కార్యక్రమంలో సత్యసాయి సేవా సమితి భక్తులు పాల్గొని ఘనంగా విజయవంతం చేశారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.